ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం ఎలా పెరుగుతుంది అనే దాని మీద మనం ఒక నాలుగైదు రోజుల క్రితం ఒక వీడియోలో చెప్పాం. రెండే మార్గాలు. ఒకటి, భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచడం, అంటే మార్కెట్ వాల్యూ పెంచడం. రెండవది, ఎక్సైజ్ శాఖ ద్వారా మందుబాబుల మీద ఏదో రకంగా ఆదాయపరమైనటువంటి పెంపు. ఈ రెండు మార్గాల్లో ఆదాయం పెంచుకుంటుంది. ఇప్పుడు దానికి తగ్గట్టుగానే పర్మిట్ రూములకి అనుమతి, ఆ రూపంలో ఒక రెండు వందల కోట్ల వరకు ఆదాయం రాబట్టడానికి వ్యూహం రచించినట్టు చెప్తున్నారు. పైగా ఇందులో ఈ కథనం రాసిన ఆయన కొన్ని సలహాలు కూడా ఇస్తున్నారు. గత ప్రభుత్వం అట అనాలోచిత నిర్ణయంతో ఈ ఆదాయం పోగొట్టుకుందట. ఆ అనాలోచిత నిర్ణయం కూడా మన ఎలివేషన్ ఏంటంటే, పర్మిట్ రూమ్లు కనుక ఓపెన్ చేస్తే, అందరికీ పర్మిషన్లు లైసెన్స్ ఇచ్చేస్తే బార్లన్నీ ప్రతి షాపు బార్లాగా మారిపోతుంది, మద్యం ఏర్లై ప్రవహిస్తుంది, అందువల్ల మంచిది కాదు ఈ పద్ధతి అనుకుంటూ ఇవ్వలేదట. మరి ఇప్పుడు ఆ క్యాబినెట్ సబ్ కమిటీ అనాలోచితంగా తీసుకుందని చెప్తున్నాడు కదా ఆదాయం కోల్పోవడానికి. మరి ఇప్పుడు అవదా? బార్లో అలా షాపులకి పర్మిషన్ ఇస్తే ఏరులై పారదా? పైగా దీనికి మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో కూడా ఇలానే ఉండేది అని చెప్పడం ఒకటి. సో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలసీని ఏమైనా ఫాలో అవుతామని చెప్తున్నారా, లేకపోతే ఆదాయం పెంచుతామని చెప్తున్నారా? ఆదాయం ఎలా పెరుగుతుంది? ఇదిగో ఇలా పర్మిట్ రూములకి ఇవ్వడం ద్వారా. పైగా లైసెన్స్ ఫీజులకి అదే దరఖాస్తు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది వాళ్ళ వందల కోట్లు వచ్చాయి. ఇంత వస్తుందని ప్రభుత్వం కూడా అంచనా వేయలేదంట. ఎందుకు అంచనా వేయలేదు? వాళ్ళకు ముందే ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్లై చేసి ఇచ్చినప్పుడు అలానే వచ్చినాయి. వాళ్ళు ఏం లేదు, అప్లికేషన్ ఫీజు రూపంలోనే భారీగా డబ్బులు వసూలు చేద్దాం అనుకున్నారు, చేశారు. దానిని చూసే వీళ్ళు కూడా మొదలుపెట్టారు. లేకపోతే నాన్ రిఫండబుల్ అడ్వాన్సులు ఏంటి అంటే సీరియస్నెస్ కాదా అనేది పైకి ముసుగు, అంతా ఉత్తరే. వీలైనంత లాగేద్దాం అనుకున్నారు, లాగేశారు. ఇక మిగిలినది ఏంటి? ఎన్ని షాపులు ఉన్నాయి? ఎన్ని దాదాపు ఒక ఎనిమిది వందలు ఎంతో చెప్తున్నారు, నలభై నాలుగు ఖాళీగా ఉన్నాయట. ఈసారి మళ్ళీ ఆగస్టు నుంచి మళ్ళీ ఒక పాలసీ బిగిన్ అవుతుంది కాబట్టి, అంటే మళ్ళీ ఆ రెన్యువల్ కోసం మళ్ళీ పిలుస్తారట. ఆ మళ్ళీ పిలిచేటప్పుడు వాటితో పాటే ఈ పర్మిట్ రూములకు కూడా, ఇప్పుడు ఇది లీక్ అనుకోండి, పర్మిట్ రూములు కూడా ఇవ్వబోతున్నారు అనేది లీక్ అనమాట. దాని మీద వచ్చిన స్పందనను చూసి ముందుకెళ్తారు. జనంలో కనుక భారీగా వ్యతిరేకత వచ్చిందనుకోండి, వెంటనే లేదు లేదు అది ఎవరన్నారు మాకు సంబంధం లేదంటారు. కానీ ఉన్నా లేకపోయినా ఆదాయం పెంచడానికి ఇవే మార్గాలు, సమస్య లేదు. ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే ఇవే మార్గాలు. ప్రైవేట్ రంగంలో అయితే వేరే మార్గాలు ఏమైనా కనపడతాయేమో కానీ ప్రస్తుతానికి ఈ రెండు మార్గాలే ఉన్నాయి. రిజిస్ట్రేషన్ వాల్యూ ఆల్రెడీ పెంచారు, మద్యం మీద ఆదాయం పెంచడానికి ఇదే. పైగా ఇందులో అన్ని రకాల బ్రాండ్లు దొరకడంతో చక్కగా సేల్స్ పెరుగుతున్నాయట. కానీ తక్కువ రేటు ఉండటంతో తక్కువ రేటు ఉండటంతో ఆదాయం పెరగటం లేదంట. ఏది ఈ అమ్మకాలు పెరిగాయి, ఆదాయం తగ్గింది అనే దానికి ఆయన ఇచ్చిన నిర్వచనం ఇలా ఉంటుంది. రాబోయే రోజుల్లో అన్నీ పెరుగుతాయి. సరే, ఇది తాగే వాళ్ళకి సంబంధించిన విషయం, అంటే తాగుబోతులకు సంబంధించిన విషయం కాబట్టి రేటు ఎక్కువ ఉందో తక్కువ ఉందో వాళ్ళే చెప్పాలి. బై.